హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 45 సంవత్సరాలు పూర్తి చేసుకుని 60 సంవత్సరాల మధ్య గల కొత్త మరియు పాతగా అప్లై చేసుకున్న ప్రతి ఒక్క మహిళలకైతే వైయస్సార్ చేయూత ఈకేవైసీ డేట్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది మన ఏపీ ప్రభుత్వం. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి ఒక లైక్ని అయితే కంపల్సరీగా ఇవ్వండి. ఈ వీడియో అయితే చాలామంది వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన మహిళలకైతే తెలియాలి. వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఈకేవైసీ డేట్స్ అనేది మీకు జనవరి 20 తారీఖు నుండి అయితే ప్రారంభమవుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను అర్హత పొందిన ప్రతి ఒక్కరు కూడాను వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఈకేవైసీలు అనేది కంప్లీట్ చేసుకుంటారనేసి వీడియో అయితే నేను చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ పథకం కానీ మిస్ అయితే తర్వాత మరి ఇంకా రీ వెరిఫికేషన్స్ కానీ, రీ కరెక్షన్స్ కానీ, రీ అమౌంట్ వేయడం కానీ ఏం ఉండదండి. ఇదే లాస్ట్. వైయస్సార్ చేయూత 18,750 రూపాయలు తక్కువ కాదండి, అమౌంట్ చాలా ఎక్కువ. ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా ఈ కేవైసీలు అనేది కంప్లీట్ చేసుకొని ఫిబ్రవరి నెలలో ఈ అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామనేసి మనకి ఏపీ ప్రభుత్వం చాలా చక్కగా చెప్తుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు అర్హత పొందిన ప్రతి ఒక్క మహిళలు కూడాను ఈ కేవైసీ అనేది ఈ జనవరి 20 నుండి మీకు జనవరి ఎండింగ్ వరకు అయితే ఈ కేవైసీలు ఉంటాయి. తప్పనిసరిగా అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు వైయస్సార్ చేయూత పథకానికి ఈ కేవైసీ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చిందంటే తప్పకుండా వీడియో ఒక లైక్ని ఇవ్వండి. అదేవిధంగా వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ప్రతి చిన్న అప్డేటు మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Bye friends.